సంక్రాంతి పండుగకు ప్రపంచవ్యాప్తంగా విడుదలై విజయవంతంగా అధిక వసూలతో దూసుకెళ్తున్న గేమ్ చేంజర్ మూవీలో రామ్ చరణ్ రోల్ అద్భుతంగా చూపించిన డైరెక్టర్ shankar తొలిసారిగా తెలుగులో నిర్మించిన గేమ్ చేంజర్తో తను ఒక ఛాలెంజర్గా తీసుకున్న మూవీ అని ఒక ఇంటర్వ్యూలో తెలిపారు. అయితే దీని తర్వాత ఏదైనా కొత్తగా నిర్మిస్తున్నారా అన్న ప్రశ్నకి బదులుగా సమాధానం ఇస్తూ ఇండియన్ త్రీ మూవీపై ఫోకస్ చేసినట్లు చెప్పారు. వచ్చే ఆరు నెలల్లో ఇండియన్ త్రీ మూవీని విడుదల చేయడానికి ప్లాన్స్ జరుగుతున్నాయని అన్నారు. మరొక చిత్రం వేల్పారి అనే చారిత్రక కథతో నిర్మిస్తున్న చిత్రం కూడా త్వరలో విడుదల కాబోతుందని కూడా ఒక మాట చెప్పారు. కమల్ హాసన్తో రూపొందించిన ఫస్ట్ మూవీ bharatiyudu నైన్టీన్ నైన్టీ సిక్స్లో సంచలన విజయం సాధించింది. కానీ ఇరవై ఆరు సంవత్సరాల తర్వాత bharatiyudu టూ మూవీతో పూర్తిగా నిరాశపరిచింది. లాస్ టాలీవుడ్ హీరో మహేష్ బాబుతో నిర్మిస్తున్న సంచలన బాహుబలి డైరెక్టర్ rajamouli దర్శకత్వంలో వస్తున్న ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ మూవీలో హీరో మహేష్ బాబుతో సరసన నటించడానికి priyankachopra లాస్ ఏంజెల్స్ నుండి హైదరాబాద్కు వచ్చిందని పబ్లిక్ టాక్. ప్రియాంక చోప్రాకు పోటాపోటీగా Kiara Advani, Indonesia heroine Chelsea Elizabeth Islan Mahesh బాబుతో నటించడానికి జా జాబితాలో నమోదైనట్లు వార్తలు వచ్చాయి. అందుకే లాస్ ఏంజెల్స్ ఏంజల్స్ నుంచి ఏంచక్క గోల్డెన్ బర్డ్గా ఎగురుకుంటూ హైదరాబాద్లో వాలిందని రూమర్లు వినిపిస్తున్నాయి. vishwaksen మెకానిక్ రాకు మూవీతో విజయంతో మునిగి తేలుతున్న vishwaksen అభిమానులను పలకరించబోతున్నాడు. ఆకాంక్ష శర్మ తనకు జోడిగా ఈ లైలా చిత్రంలో నటిస్తుంది. లైలా టీజర్ ఫుల్గా రొమాంటిక్ మరియు కామెడీ ఎంటర్టైనర్గా విడుదలగా అయింది. మనకు తెల్లగా చేసుడే కాదు తోలు తీసి కూడా వచ్చు అన్న డైలాగ్తో మాస్ కే దాస్గా అయిన లైలాగా అభిమానులను విపరీతంగా ఆకట్టుకుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, థియేటర్లో సీటు రిజర్వ్ కోసం అడ్వాన్స్ బుకింగ్ రెడీగా ఉండండి. దానికన్నా ముందు టీజర్పై ఓ లుక్ వేసుకోండి. హ్యాపీ వ్యాలంటైన్స్ డే అంటూ లైలాగా vishwaksen మిమ్మల్ని పలకరించడానికి ఫిబ్రవరి ఫోర్టీన్న రానున్నాడు. సంక్రాంతి పండుగకు ప్రపంచవ్యాప్తంగా విడుదలై విజయవంతంగా అధిక వసూలతో దూసుకెళ్తున్న గేమ్ చేంజర్ మూవీలో రామ్ చరణ్ రోల్ అద్భుతంగా చూపించిన డైరెక్టర్ shankar తొలిసారిగా తెలుగులో నిర్మించిన గేమ్ చేంజర్తో తను ఒక ఛాలెంజర్గా తీసుకున్న మూవీ అని ఒక ఇంటర్వ్యూలో తెలిపారు. అయితే దీని తర్వాత ఏదైనా కొత్తగా నిర్మిస్తున్నారా అన్న ప్రశ్నకి బదులుగా సమాధానం ఇస్తూ ఇండియన్ త్రీ మూవీపై ఫోకస్ చేసినట్లు చెప్పారు. వచ్చే ఆరు నెలల్లో ఇండియన్ త్రీ మూవీని విడుదల చేయడానికి ప్లాన్స్ జరుగుతున్నాయని అన్నారు. మరొక చిత్రం వేల్పారి అనే చారిత్రక కథతో నిర్మిస్తున్న చిత్రం కూడా త్వరలో విడుదల కాబోతుంది.